Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే వీఆర్ఓలుగా తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది సంసిద్ధత అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనం దీనికి సంబంధించి చూసుకుంటే గ్రామాల్లో వీఆర్ఓలుగా పనిచేసేందుకు పూర్వ వీఆర్ఓలు మరియు వీఆర్ఏలో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది సంసిద్ధత వ్యక్తం చేశారంటూ ఇవ్వడం జరిగింది. VRO వ్యవస్థ ఏర్పాటులో భాగంగా ఇంటర్ మరియు డిగ్రీ పూర్తి చేసిన వారి నుంచి ఇటీవల విల్లింగ్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదితో గడువు ముగియగా మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది వీఆర్ఓలు, ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది వీఆర్ఏలు విల్లింగ్ ఇచ్చినట్టు రెవెన్యూ వర్గాలు అయితే పేర్కొనడం జరిగింది. సో వాస్తవానికి రాష్ట్రంలో మనకు వీఆర్ఓలు మరియు సర్వేర్లను కలిపి పదకొండు వేల ఐదు వందల మంది వరకు సిబ్బంది అయితే అవసరం ఉంది. దీనికి సంబంధించి విధులు, నియమ నిబంధనలు, సర్వీస్ వివరాల వంటి వాటిపై స్పష్టత ఇవ్వకపోవడంతో చాలామంది విల్లింగ్ ఇవ్వలేదంటూ దానికి సంబంధించి మనకు చాలా పేపర్లో రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను. మనకు నిన్న మార్నింగే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మనకు దీనికి సంబంధించి చూసుకుంటే VRO కేటగిరీ నుంచి మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది విల్లింగ్ ఇవ్వడం జరిగింది. VRA కేటగిరీ నుంచి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది విల్లింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కేటగిరీలో నూట ముప్పై మూడు మంది విల్లింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో వారికి సంబంధించిన విద్యార్హతలు డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే మనకు ఎంత వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది, ఇంటర్ క్వాలిఫికేషన్ పెడితే ఎంత వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో ఎలాంటి విద్యార్హతలు లేకుండా ఇప్పుడున్న వారిని తీసుకుంటే మనకు ఉన్న రెవెన్యూ గ్రామాలకు గాను ఉన్న వీఆర్ఓలతోటి మరి ఎంత వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అంటూ దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. సో దానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా విఎల్ఓ పోస్టులపై పూర్వ VRA వీఆర్ఓలలో తీవ్ర చర్చ, మొత్తంగా తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది దరఖాస్తు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే దీనికి సంబంధించి ముఖ్యమైన పాయింట్ చూసుకుంటే ఏ విద్యార్హతను ప్రామాణికంగా తీసుకుంటారన్నది ఇప్పటి వరకు స్పష్టత లేదంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. డిగ్రీని పరిగణలోకి తీసుకుంటే మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది, ఇంటర్ను పరిగణలోకి తీసుకుంటే ఆరు వేల నూట అరవై రెండు మంది మాత్రం అర్హులు అవుతారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో సీసీఎల్ఏకు అందిన దరఖాస్తులను జిల్లాల వారీగా వేరు చేసి కలెక్టర్లకు పంపించడం జరిగింది. సోమవారం రాత్రికే దరఖాస్తులను పరిశీలించి నివేదిక ఇవ్వాలంటూ వారికి ఆదేశాలు కూడా అందినట్టు మనకు పేర్కొనవచ్చు. సో దీనికి సంబంధించి త్వరితగతిన అయితే చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులోనే ఒకసారి చూసి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నకిలీ సర్టిఫికెట్ల కలకలం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పోలీసుల అదుపులో మూడపల్లి వాసి, దర్యాప్తు చేస్తున్న పోలీసులు అంటూ వార్త అయితే ఇవ్వడం. నకిలీ సర్టిఫికెట్లతోటి ఎప్పుడున్నా ప్రాబ్లమే. సో మీకు కొద్దిగా కష్టపడితే ఏదో ఒక సర్టిఫికేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మనకి ఇప్పుడున్న డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ, రెగ్యులర్ మోడ్లో కానీ, ఆన్లైన్ విధానం కానీ మనకు ఎనీ కోర్సు అందుబాటులో ఉంది కాబట్టి సో దానికి సంబంధించి ఒరిజినల్ సర్టిఫికేట్నే పొందే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్ తోటి సర్వీస్ అయిపోయే వరకు టెన్షన్ పడాల్సి ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఓయూలో దేశంలోనే విశాలమైన తరగతి గది అంటూ వార్త చూసుకోవచ్చు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఐదు వందల కుర్చీలతో విశాలమైన తరగతి గదిని నిర్మించారంటూ ఇవ్వడం జరిగింది. క్యాంపస్లోని సైన్స్ విభాగాల సెక్టార్లో నిరుపయోగంగా ఉన్న పాత భవనాన్ని గత వీసీ ప్రొఫెసరు మరమ్మతులు చేయించి తరగతి గదిగా నిర్మించారంటూ ఇవ్వడం జరిగింది. ఇదైతే ఒక మంచి ఆలోచన విధానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిరుపయోగంగా ఉన్న భవనాన్ని ఉపయోగంలోకి తీసుకురావడం కొంత ఆలోచన విధానమే. అదేవిధంగా ఏడు నుంచి తరగతులు ప్రారంభం అంటూ వార్త చూసుకోవచ్చు. ఓయూ సివిల్ సర్వీస్ అకాడమీలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడు నుంచి విద్యార్థులకు తరగతులు ప్రారంభమవుతాయంటూ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. వచ్చే సంవత్సరం సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులను రాత పరీక్ష ద్వారా ఎంపిక చేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. మొదటి బ్యాచ్ తరగతులకు రెండు వందల మంది విద్యార్థులను ఎంపిక చేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు ఓయూలో విశాలమైన తరగతి గురించి కొత్త అప్డేట్ సమాచారం. అదేవిధంగా రెండు నుంచి డిఎడ్ కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో అకాడమిక్ ఇయర్ మధ్యలోకి వచ్చింది, ఇంకా కౌన్సిలింగ్ స్టేజ్లోనే ఉంది. సో మన విద్యా వ్యవస్థ ఎక్కడ ఉందనేది ఒకసారి చూసే ప్రయత్నం చేయాలి. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, అదేవిధంగా diploma in pre school education సంబంధించిన కోర్సుల్లో సీట్ల భర్తీకి రెండో విడత షెడ్యూల్ విడుదలైంది. జనవరి రెండు నుంచి రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందంటూ కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. రెండు నుంచి నాలుగు వరకు ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు, తొమ్మిదిన సీట్లు కేటాయిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సీట్లు పొందిన వారు పదమూడు వరకు ఫీజు చెల్లించి పదహారున రిపోర్టు చేయాలంటూ సూచించడం జరిగింది. ఇది మనకు డిఎడ్ గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా నిరుద్యోగుల కోసం DEET అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఇదైతే ఎంప్లాయ్మెంట్ కోసం చూస్తున్న వారికైతే ఒక వరం అని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ న్యూ ఇయర్ కానుక అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. పేర్లు నమోదు చేసుకుంటే విద్యార్హతలు, నైపుణ్యాల ఆధారంగా ప్రైవేట్ జాబ్స్, నిరుద్యోగులు ఎంప్లాయీస్కు మధ్య వారధిగా యాప్, రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని వివరాలు అందుబాటులో ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఎంప్లాయ్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో దానికి సంబంధించి అయితే వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. DEET యాప్ ప్లేస్టోర్లో అందుబాటులో ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు కంపెనీకి మధ్య DEET యాప్ అనేది పనిచేస్తుంది. సో ఇందులో మధ్యవర్తులు ఎవరు దళారులు లేకుండా కంపెనీలో ఏదైనా రిక్రూట్మెంట్ ఉంటే దానికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు రావడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్కి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇదైతే మంచి ఆలోచన విధానం చెప్పుకోవచ్చు. మనకు ప్రస్తుతం యాప్ ప్లేస్టోర్లో DEET పేరిట అందుబాటులో ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఉద్యోగం కోసం సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. అందులో వారు అడిగిన ప్రొఫైల్ డేటాను పూరించి దరఖాస్తును సమర్పించుకోవాలి. యాప్లో లాగిన్ అయిన తర్వాత మీరు చేయాలనుకుంటున్న ఉద్యోగాలను సెర్చ్ చూడాలంటూ ఇవ్వడం జరిగింది. వీటితో పాటే నైపుణ్య అభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు కూడా ఈ యాప్లో ఉంటాయంటూ వాటిని కూడా తీసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్ళు మన దగ్గరే ఎక్కువ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో మనకు ఈరోజు అవపడుతున్న నెగిటివిటీ అనేది ఈ ఒక్క రోజుతో తీసుకుంటే వచ్చేది కాదు. గత పది సంవత్సరాల నుంచి నిర్లక్ష్య ధోరణి చూసినప్పుడే మనకి ఈరోజు దాని యొక్క ఫలితాలు కనపడతాయి. సో మరి జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ మన దగ్గర ఎక్కువ అంటే గత పది సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ పైన నిర్లక్ష్యం అయితే వహించడం జరిగింది. సో దానికి సంబంధించి తాలూకానే ఈ రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైనా మన ప్రభుత్వాలు కొంత విద్యా వ్యవస్థ మీద కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్థానికతపై కమిటీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. చైర్మన్గా ఆచార్య బాలకృష్ణారెడ్డి, వారంలో సర్కారుకు నివేదిక అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంజనీరింగ్ ఇతర ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశానికి లోకల్, నాన్ లోకల్ నిర్ధారించేందుకు విధి విధానాల రూపకల్పనపై అధ్యయనం చేసేందుకు నలుగురు అధికారులతో ప్రభుత్వం అయితే కమిటీని నియమించింది. రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్లు కావడంతో ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ తదితర ప్రవేశాల్లో స్థానికతపై ప్రామాణికతను నిర్ధారించాల్సి ఉంది. ఇంజనీరింగ్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తేదీ నాటికే వచ్చినందున పాత విధానంలోనే ప్రస్తుత విద్యా సంవత్సరానికి ప్రవేశాలు జరిపారు. అంటే ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్లు రాష్ట్రంలో చదివి ఉంటే స్థానికులు అవుతారు. పదిహేను శాతం కోటా కింద తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఇచ్చారు. ఈసారి ప్రవేశాలకు త్రీ సెవెంటీ వన్ డి అధికరణ వర్తిస్తుందా లేదా అన్న సందేహం అయితే నెలకొంది. దానికి తోడు పదిహేను శాతం కోటా కింద తెలంగాణలో గతంలో నివసించి ఉద్యోగ వ్యాపార రీత్యా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన పిల్లలు కూడా ఇప్పటి వరకు సీటు దక్కించుకుంటున్నారు. ఇప్పుడు ఈ కోటా తొలగిస్తే ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన తెలంగాణ కుటుంబాల పిల్లలు పరిస్థితి ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది. దీనిపైన కమిటీ వేసి వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వం అయితే తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎస్బీఐలో ఆరు వందల ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికైతే ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి పదహారు వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐటీబీపీలో కూడా యాభై ఒక్క హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై రెండు వరకు ఉంది. అదేవిధంగా రైల్వేలో ముప్పై రెండు వేల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది గ్రూప్ డి పోస్టులు, లెవెల్ వన్ కేటగిరీ. దీనికి సంబంధించి సికింద్రాబాద్ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు రావడం జరిగింది, పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఉంది. అదేవిధంగా యూకే బ్యాంకులో కూడా అరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై వరకు ఉంది. ప్రభుత్వ రంగ సంస్థ రైట్స్ లిమిటెడ్లో కూడా అరవై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా ఐఐఎస్టీ తిరువనంతపురంలో వివిధ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు డాటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఒకటి, ప్లేస్మెంట్ ఆఫీసర్ ఒకటి, ఇంజనీర్ హెచ్పిసి ఒకటి. ఇదైతే మంచి పోస్ట్ అని చెప్పుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఐదు వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే సంబంధిత అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీరు ఏదైనా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటే ఖచ్చితంగా దీన్ని కూడా అప్లై చేసి మీ యొక్క అవకాశాన్ని అయితే పరీక్షించుకునే ప్రయత్నం చేయండి. సో మీరు ఏదైనా ప్రిపరేషన్లో ఉన్నప్పుడు దానికోసం చూడొద్దు, వీటితో వాటితో పాటు ఇలాంటి సైట్కి వచ్చిన నోటిఫికేషన్ కూడా అప్లై చేసే ప్రయత్నం చేయాలి. సో మీ యొక్క ఎంప్లాయ్మెంట్ ఎక్కడుందో మీకు కూడా తెలియదు కాబట్టి అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి.
అదేవిధంగా ఉపకార దరఖాస్తులు అరవై రెండు శాతం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. నేటితో ముగియనున్న గడువు కనీసం నెలపాటు పొడిగించనున్న ప్రభుత్వం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా రాష్ట్రంలో పోస్ట్ మెట్రిక్ విద్యార్థుల ఉపకార వేతనాలు, ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అయితే నత్తనడకన సాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. సో అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫీజు అయితే మీరు పే చేయాల్సి వస్తుంది. ప్రభుత్వాలు ఒక్కొక్కసారి పొడిగించవచ్చు, పొడిగించకపోవచ్చు. ప్రస్తుతం అయితే ఒక నెల పాటు పొడిగించే అవకాశం ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికైనా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.